నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
షార్ట్ నోటీస్లో ఇచ్చినందుకు వచ్చినందుకు వెంటనే మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఈ ప్రత్యేక మీడియా సమావేశానికి నాతో పాల్గొంటున్న GHMC floor leader మిత్రులు గట్ల రాజశేఖర రెడ్డి గారు పాల్గొన్నారు. అట్లాగే ఇంకో కార్పొరేటర్ సోదరి సుజాత గారు, స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్, వారు కూడా శుభాకాంక్షలు. వారి మొదటి సమావేశం, వారు స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్ అయ్యాక. ఇంకో గౌరవ కార్పొరేటరు సోదరుడు రావి వెంకటేశ్వర రెడ్డి గారు, ఇద్దరు హైదరాబాద్ మార్కెటింగ్ డైరెక్టర్లు సత్యనారాయణ గారు, రామారావు గారు, పార్టీ సీనియర్ నాయకులు శేఖర్ రెడ్డి గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొంటున్న సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు వారు ఒక మీడియా సమావేశం మన్సూరాబాద్లో ఏర్పాటు చేస్తూ వారు కొన్ని వ్యాఖ్యలు, ఆక్షేపణీయ వ్యాఖ్యలు చేయడం జరిగింది. మొట్టమొదటిగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, నేను నాతో ఉన్న ఇక్కడ పాల్గొంటున్న మా నాయకులందరం కూడా, ఎల్బీనగర్ ప్రజలు, I'm sure media మిత్రులు కూడా మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. మీ కుటుంబ సభ్యులు లేక మీ పార్టీలా మీకేమైనా దురదృష్టవశాత్తు ఏమైనా అవుతుందని చెప్తే బై ఎలక్షన్ వస్తుందని చెప్పి అట్లాంటి దుర్మార్గులు ఆలోచిస్తారేమో కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు హింసకు వ్యతిరేకం, నీతి నియమాలు కలిగిన రాజకీయాలు చేస్తాం. మీ కుటుంబ సభ్యులు కొన్ని ప్రచారాలు చేస్తుంటే కూడా ఆ రోజు కూడా మీరు కలవకపోయినా మేము మనస్ఫూర్తిగా మీరు ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా అదే కోరుకుంటాం. తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళు మీ పార్టీ వాళ్ళు అయ్యి ఉంటారు, లేక మీ పార్టీలో టికెట్ రాకుండా బయటకు వచ్చిన వాళ్ళు ఏమైనా ఆశతో ఉంటారేమో కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ఉండరు. మీరు గత సంవత్సరం నుంచి మా పార్టీ టికెట్ పైన గెలిచి ఎమ్మెల్యే అయ్యి ఎల్బీనగర్ నియోజకవర్గ అభివృద్ధి కొరకే పార్టీ మారుతున్నానని చెప్పి నీతి మాలిన, నీతి లేని రాజకీయం చేసింది నువ్వు. నీకు రాజకీయ భిక్ష పెడితే కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి మూసీలో బురదను తీస్తానికి కొరకు కార్పొరేషన్ పదవి తెచ్చుకొని బురద మాత్రం తీరే కానీ బురదను జల్లింది ఎల్బీనగర్ హైదరాబాద్ ప్రజల మీద చల్లిపోయాడు. మేము నీ మీద బురద జల్లాల్సిన దుర్గతి మాకు లేదు, అవసరము కూడా లేదు. గత సంవత్సరం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కొరకై అటు అధినాయకత్వం దగ్గర చక్కర్లు కొట్టి ముఖ్యమంత్రి కాళ్ళ వేలవాడి ప్రాధేయపడుతూ సంవత్సరం కాలం కనబడకుండా తిరిగిపోయింది నువ్వు, కానీ మేము ఏ రోజు కూడా మాట్లాడలేదు. కాబట్టి రాజకీయాలలో పదవి ఉన్నా ఊడినా గెలిచినా ఓడినా కాంగ్రెస్ పార్టీతోనే ఉంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ద్వారా నా ఎల్బీనగర్ ప్రజలకి సేవలు అందిస్తూ వస్తున్న వ్యక్తిని నేను. నువ్వు కొన్ని మాట్లాడుతూ చెప్పడం జరిగింది, నీ పైన జీవో 118 పైన తప్పుదోవ పట్టిస్తారని చెప్పినావు. జీవో 118 పైన నీ దుర్మార్గ బుద్ధి కొరకి తప్పుదోవ పట్టిస్తూ మునుగోడు ఎన్నికల గెలుపు కొరకై నువ్వేం మాట్లాడిపోయినావు? జీవో 118 పరిష్కరించడానికి కొరకు అభివృద్ధి పనుల కనంటూ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచి బీఆర్ఎస్ పార్టీ చేరినప్పుడు 5 సంవత్సరాలు నువ్వు పీకిందేంటి? నువ్వు ఇచ్చింది ఏంది? జీవో 118 కింద అక్కడ ఉన్న ఇల్లు కట్టుకొని నివసిస్తున్న వాళ్ళకి కన్వీనియన్స్ డీడ్ అని ఇచ్చినావు. అసలు నువ్వు తలకాయ ఉండి మాట్లాడుతున్నావా? ఏ న్యాయశాస్త్రంలో ఈ కన్వీనియంట్ డీడ్ సర్టిఫికేట్ తోటి అక్కడ నివసిస్తున్న ప్రజలు బిఎన్ రెడ్డి నగర్ తోడుకొని మిగతా ప్రాంతం కూడా మీరు ఇచ్చిన కన్వీనియన్స్, నీ ఎలక్షన్ల కన్వీనియన్స్ కొరకి, ఎలక్షన్ల గెలుపు, మునుగోడు ఎన్నికల గెలుపు కొరకి, మొన్నటి 2023 యొక్క అసెంబ్లీ ఎన్నికల గెలుపు కొరకు మరొక్కసారి వాళ్ళను మోసం చేస్తూ కన్వీనియన్స్ డీడ్ ఇచ్చి నువ్వు కాదా మోసం చేసినది? దాంతో ఎక్కడన్నా ఆ కన్వీనియంట్ డీడ్ తోటి ఆ డీడ్ తీసుకొని ఇల్లున్న వాళ్ళకి ప్లాట్ను చూపించి ట్యాక్సులు కడుతున్న వాళ్ళకి ఎలాంటి ఆ ఇంటిపైన అధికారం లేక నీ అనుసుడు మరొకసారి ఇల్లు కూలగొట్టుకొని కొత్తగా పర్మిషన్ చెప్పడం, లేక ఆ కన్వీనియంట్ డీడ్ తోటి బ్యాంక్ లోన్లు వచ్చినాయా, వాళ్ళు తిరిగి అమ్ముకోవడానికి అధికారం వచ్చిందా, లేక వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు చేయాలంటే లోన్లు ఏమైనా వస్తున్నాయా వాళ్ళకి? అసలు గమనించిన వాళ్ళు మరొక్కసారి మొన్న మీటింగ్ పెట్టి ఎప్పుడో 6 నెలలకు ఒకసారి లేచి వస్తావు, మీటింగ్ పెట్టి ఏం చెప్పినావు? బిఎన్ రెడ్డి కాలనీ పెట్టి 4000 మందికి ఇంకా రాలే, వాళ్ళకి తిరిగి ఈ కన్వీనియంట్ డీడ్ ఇస్తానని చెప్పినావు. చెత్త కాగితం నీ మోసగాళ్ళకు మోసగాళ్ళటువంటి నాయకుడు కేసీఆర్ బొమ్మ పెట్టుకొని ఎలాంటి ల్యాండ్ మీద వాళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడి కొనుక్కొని కట్టుకున్న ఇండ్లకి అధికార పత్రాలు ఇవ్వకుండా, ల్యాండ్ పేపర్స్ ఇవ్వకుండా మోసం చేసిన వ్యక్తివి నువ్వు. ఇవాళ దాన్ని పూర్తి స్థాయిలో పరిష్కారాన్ని కొరకై ముఖ్యమంత్రి దగ్గరికి, ఇన్ఛార్జ్ మంత్రి దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తూ ఉంటే మళ్ళీ తిరిగి ఒకసారి వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆటోనగర్ టీజీఐఐసి కింద ఉన్న ల్యాండ్ని అక్కడున్న కార్మికులకి ఇస్తానని చెప్పి తప్పించింది నువ్వు కాదా? ఇవాళ నీ అనుచరులతోటి అప్పుడే మీ ప్రభుత్వం ఉన్నప్పుడే టెండర్లు పాల్గొనమని చెప్పి టెండర్లు పాల్గొని ఎలక్షన్ కూడా వచ్చే కాగిపోయింది నిజం కాదా?
ఆ కార్మికులు మోసం చేసింది నువ్వు కాదా? నీ మోసాలతో మన ఎన్నిక గెలిచినావు కానీ నేమన్నా నీతి నిజమాలతోటి ఈ విధంగా రాజకీయం చేసి గెలిచి వచ్చినావు ఎన్నికల్లో గిట్ట ఈ విధంగా మోసం చేస్తూ తిరుగుతూ నువ్వు ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన, ప్రభుత్వం పైన గత సంవత్సరం నుంచి, గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు జిహెచ్ఎంసీ నిధులన్నీ కూడా కాళేశ్వరం కంపులు ఖర్చు పెట్టినారు. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఈ ఎల్బీనగర్ ప్రాంతానికి మెట్రో తీసుకురావడం అత్యంత గొప్ప విషయం. అది నిధులు ఇక్కడే ఖర్చు చేస్తూ ఉన్నారు. నియోజకవర్గంలో ఎన్ని నిధులు వచ్చినాయి అనేది గౌరవ కార్పొరేటర్లు మీకు వివరిస్తారు. ఇవాళ గతంలో ఏం ప్రోటోకాల్ పాటించడం అనేది మా మిత్రులు చెప్తారు నీకు. ఏ విధంగా నువ్వు అవమానం చేసినావు, ఎక్కడ నువ్వు పాటించినావు, ఏ ప్రోటోకాల్ పాటించినావు. సుధీర్ రెడ్డి గారు, ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ పార్టీ గతంలో పనిచేసిన నీకు ఆ సోయి లేదా? ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు ఇక్కడ. ఆ ఇన్ఛార్జ్ మంత్రి నియోజకవర్గంలోనే తన ఆధీనంలోనే జరగాలి. గతంలో నీ అవినీతి కప్పిపుచ్చుకోవడానికి కొరకు అధికారులను వాడుకున్నది నువ్వు, నీ పార్టీ. జోనల్ కమిషనర్ని వాడుకొని నీ చెప్పు చేతుల్లో పెట్టుకున్న అధికారులను తెచ్చుకొని దొంగ ఓటర్స్ రిజిస్టర్ చేసింది నువ్వు కాదా? ఇవాళ ఓటర్స్ అన్ని బయటకు వస్తాయని చెప్పి ప్రస్తుత జోనల్ కమిషనర్ ఐఏఎస్ ఆఫీసర్ యువకుడు నీతి నిజాయితీతో పనిచేస్తూ ఉన్నాడు. నువ్వు తీసుకొచ్చిన దొంగ రిజిస్టర్ చేసిన దొంగ ఓటర్లు బయటకు వస్తాయనో, లేక నీ అవినీతి అక్రమాలు, నీ అనుచరులు కబ్జాలు చేసిన చెరువులు కబ్జాలు చేసి విల్లాలు కట్టుకొని, ఫంక్షన్ హాళ్ళు కట్టుకొని, స్పోర్ట్స్ స్టేడియంలు కట్టుకొని అవన్నీ ఎక్కడ బయటకు వస్తున్నాయి, ఒకటోటి వస్తున్నాయని చెప్పి అతని పైన ఆరోపణలు చేస్తున్నావా? కాంగ్రెస్ అతను స్వయంగా తిరుగుతూ బీజేపీ కార్పొరేటర్గా కాంగ్రెస్ కార్పొరేటర్ అనకుండా ఈ జోనల్ కమిషనర్ హేమేందర్ పాటిల్ గారు తనే తిరుగుతూ ఫండ్స్ శాంక్షన్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఏ ఆధారాలతో తన పైన ఆరోపణలు చేస్తా ఉన్నావు? అధికార వ్యవస్థని అంతా కూడా నాశనం పట్టించింది, భ్రష్టు పట్టించింది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, మీ నాయకుడు నువ్వు. అధికారులను బెదిరించి పోలీసు వాళ్ళని మీ కార్యకర్తలాగా వాడుకొని, మున్సిపల్ హెచ్ఎండి అధికారులని నీ ఇష్టారాజ్యంగా వాడుకొని భూ ఆక్రమణకు పాల్పడి మీ ఆస్తులు కాపాడడానికి కొరకు మీరు పార్టీ మారింది తప్ప కాంగ్రెస్ పార్టీ నీకు భిక్ష పెట్టి గెలిపిస్తే నువ్వు చేసింది ఏంటి?
నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి? అభివృద్ధిని ఎంత మాట్లాడుతున్న వ్యక్తి గతంలో ఆరోపణలు వచ్చినాయి. ఎమ్మెల్యే నిధులు 6 కోట్లు వస్తే నువ్వు ఖర్చు పెట్టింది కాదు 5 లక్షలు అని చెప్పి గతంలో నీ పైన ఆరోపణలు వచ్చిన దానికి ఇక్కడ సమాధానం చెప్పినవా? 4.5 సంవత్సరాల కాలంలో గత ఎన్నికల కన్నా ముందు ఎమ్మెల్యే నిధులు వచ్చినాయి ఎంత, నువ్వు ఖర్చు పెట్టింది ఎంత, అప్పుడు నువ్వు వివరించు. పార్కుల గురించి ఏదో మాట్లాడతాను, మా మిత్రులు మీకు వివరిస్తారు ఎన్ని పార్కులు వచ్చినాయి, గతంలో నేను ఎన్ని డబ్బులు తీసుకొచ్చినాడు, ఏం తెచ్చింది అనేది. ఈ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ సంవత్సర కాలంలో ఎన్ని నిధులు ఎల్బీనగర్ నియోజకవర్గ ప్రాంతానికి వచ్చినాయి, హైదరాబాద్ సుందరీకరణకి మూసి పరివాహక ప్రాంతాన్ని పరిశుభ్రత కొరకై చేస్తున్న కృషి మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇతను సంవత్సర కాలం తర్వాత బయటకు వచ్చి సింపతి గెయిన్ కొరకు మాట్లాడడం సరికాదు. ఇక్కడున్న మేమందరం కూడా నువ్వు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం, అవినీతికి ఇంకా పాల్పడొద్దని కోరుకుంటున్నాం. నీ అనుచరుల అక్రమార్జనలు, అక్రమ కట్టడాలు, ఆక్రమితలు కూడా ఆపాలని కోరుకుంటున్నాం. నువ్వు గతంలో ఇచ్చిన మా మీడియా మిత్రులకు కూడా ఆ స్థలాలు ఇంకా వాళ్ళకి చెందేటట్టైనా చేయాలి, నీ మోసాలు ఇంకా ఆగాలని కోరుకుంటున్నాం. కాబట్టి మిత్రమా సుధీర్ రెడ్డి, నీకున్న అనుభవంతో సలహాలు ఇచ్చేది ఉంటే ఇవ్వు. ఎక్కడన్నా ఇనాగ్రేషన్ జరుగుతుంటే నువ్వు కూడా రా, నీతో కొబ్బరికాయ కొట్టిస్తాను. నీకున్న అనుభవంతో అక్రమాస్తి సంపాదన కాదు, ఎల్బీనగర్ ప్రజలకి అభివృద్ధి కొరకై కలిసి వస్తా అంటే మోస్ట్ welcome. నువ్వు ఢిల్లీ అంతా తిరిగి వచ్చి ఇక్కడ తిరిగి పార్టీ చేరడానికి ప్రయత్నం చేసిన అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికన్నా ఈ ప్రజాప్రభుత్వానికి మద్దతు ఇచ్చే కార్యక్రమం చేయి. ఎల్బీనగర్ ప్రాంతంలో అభివృద్ధి కొరకు వస్తానంటే రా, ఎక్కడ ప్రారంభోత్సవం అయినా నీతో కొబ్బరికాయ కూడా కొట్టిస్తాం. గతంలో నువ్వు అవమానపరిచినట్టుగా కార్పొరేటర్లని ప్రోటోకాల్ ఏర్పరచకుండా ఆడబిడ్డ అయి ఉన్నా కూడా కార్పొరేటర్ని అవమానపరిచి ఏడిపించినట్టుగా ఇలాంటి కుట్ర కుతంత్రాల కుళ్ళు రాజకీయం మధుయాష్కి చేయడు, నా కాంగ్రెస్ పార్టీ చేయదు, మా నాయకుడు చేయడు. కాబట్టి మునుముందుకి ఈ ఎల్బీనగర్ ప్రాంత అభివృద్ధికి నిజంగానే కలిసి వస్తారా, నీ సహకారం కూడా తీసుకుంటాం. భేషజాలు మాకు లేవు, అభివృద్ధి కొరకు కలిసి పనిచేస్తాం. ఈ విషయం మీకు చెప్పడానికి కొరకు పిలవడం జరిగింది. ఇంకా కొన్ని మిగతా విషయాలు మా కార్పొరేటర్లు దర్పల్లి గారు, వెంకట్ గారు, సుజాత గారు కొన్ని వివరిస్తారు. అక్కడ వీరన్నగుట్ట దగ్గర డ్రైనేజ్ పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. Balaji park, Balaji Nagar colony park కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఆ వివరాలు మా మిత్రులు చెప్తారు. మరొకసారి మీకు ధన్యవాదాలు చెప్తూ దర్పల్లి గారు.